ఈ chicken తొక్కు పచ్చడి చేయడము తినడము ఇదే ఫస్ట్ టైం. నిజం చెప్పాలంటే నాకు పచ్చళ్ళు పెట్టడం రాదు, అందుకే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుందాం అనుకున్నాను. ఎక్కడ చూసుకున్నా సరే హాఫ్ కేజీ chicken తొక్కు పచ్చడి విత్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి థౌజండ్ అంతకన్నా ఎక్కువే పడుతుంది. అన్నెన్ని డబ్బులు పెట్టి మళ్ళీ టేస్ట్ కూడా సాటిస్ఫై అవ్వకపోతే ఎందుకు ఈ గోలంతా అని చెప్పి ఇంట్లోనే chicken తొక్కు పచ్చడి పెట్టుకుంటున్నాను. నా ధైర్యం ఏంటంటే రోజు ఇన్ని వంటలు చేస్తున్నాను కదా, ఇది కూడా కుదురుతుంది అనే ఒక నమ్మకంతోనే పెట్టాను. ఎప్పుడన్నా వంట చేసుకోవడానికి బద్ధకంగా ఉన్నప్పుడు, లేకపోతే నోటికి ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు యూజ్ అవుతుందిలే అనుకుని పెడతానా, కానీ ఈ పచ్చడిని చూస్తే రోజు ఇదే వేసుకొని తినాలనిపిస్తూ ఉంటుంది. కష్టపడి ప్రాసెస్ కంప్లీట్ చేశాను. ఒక రోజు నైట్ అంతా ఉంచేసి మార్నింగే నిమ్మకాయ రసం పిండుకొని చక్కగా chicken తొక్కు పచ్చడిలో కలిపేశాను. నా పచ్చడి కలరు టెక్స్చరు చూసి చెప్పండి కుదిరిందో లేదో. ఫస్ట్ టైం పెట్టినా చాలా బాగా కుదిరింది. తొందరలోనే బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తాను. ఆర్డర్స్ ఇవ్వడానికి రెడీగా ఉండండి.